కూలికి పోతే కానీ పూట గడవని కుటుంబం అతంది. ఒకప్పుడు పూరింట్లో నివాసం, కానీ ఇప్పుడు కోట్లు సంపాదించాడు. అయితే దానికి అతగాడు ఎంచుకున్న రూటే సెపరేట్. ఈజీ మనీ కోసం బెట్టింగ్ దందాలకు పాల్పడ్డాడు. లైఫ్ని టేక్ it ఈజీగా తీసుకున్నాడు. డ్రగ్ పెడ్లర్లతో చేతులు కలిపాడు. కోట్లకు పడగలెత్తాడు. ఇప్పుడు బెంగళూరు రేవ్ పార్టీతో అడ్డంగా బుక్ అయ్యాడు. అతడే బెట్టింగ్ వాసు. ప్రస్తుతం టాలీవుడ్ని షేక్ చేస్తోన్న బెంగళూరు రేవ్ పార్టీ కేసులో ప్రధాన నిందితుడు లంకపల్లి వాసు మామూలుడు కాదు. విజయవాడ బ్రహ్మంగారి మఠం వీధికి చెందిన వాసుది పేద కుటుంబం. తండ్రి చనిపోయిన తర్వాత తల్లి దోశలు వేసి కుటుంబాన్ని సాకేది. వాసుకి ఇద్దరు అక్కలు, ఒక అన్నయ్య ఉన్నారు. చిన్నప్పటి నుంచి క్రికెట్లో రాణించాలని కలలు కన్నాడు వాసు. అందుకే ఆటను ఔపోసన పట్టాడు. అయితే ఆటలో రాణించలేదు, కానీ బెట్టింగ్ ఆటలో రాణించాడు. ఆటలో ఆరితేరిన కళతో బుకీ అవతారం ఎత్తాడు. క్రికెట్, హాకీ, కబడ్డీ ఇలా అన్ని గేమ్స్లో కూడా బుకీగా తన హస్తవాసి ప్రదర్శించాడు. బెంగళూరు రేవ్ పార్టీతో పోలీసులకు చిక్కిన వాసు తనకు ఫార్మా కంపెనీలు ఉన్నాయంటూ బిల్డప్ ఇచ్చాడని సమాచారం. తన తండ్రి నుంచి అవి తనకు వారసత్వంగా సంక్రమించాయని చెప్పుకున్నట్ట. ఇక మరికొందరికి తనకు ఒక రియల్ ఎస్టేట్ కింగ్గా పరిచయం చేసుకునేవాట. ఇలా రకరకాల బిజినెస్ల పేరుతో బిల్డప్లు ఇస్తేవాడంటున్నారు బెజవాడ లోకల్స్. అయితే బెంగళూరు పోలీసులు క్వశ్చనింగ్ అండ్ ట్రీట్మెంట్ తోటి నిజాలన్నీ తన్నుకుంటూ వచ్చేశాయి. వాసు బడా బుకీ బాసు అంటున్నారు పోలీసులు. బుకీగా ప్రస్థానం మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగాడు వాసు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలతో పాటు బెంగళూరు, చెన్నై ప్రాంతాల్లో తన నెట్వర్క్ను విస్తరించాడు. అనంతరం పలు రాష్ట్రాలకు కూడా తన బెట్టింగ్ సామ్రాజ్యాన్ని విస్తరించాడు. అతడి పనులు చేసి పెట్టేందుకు బెజవాడలో 150 మంది సిబ్బంది ఉన్నారని చెప్తారు. ఆ తర్వాత పబ్ వ్యాపారంలోకి దిగి తన పరిధిని మరింత పెంచుకున్నాడు. వాసుకి భార్య, ఇద్దరు కుమార్తెలు విజయవాడలోనే నివాసం ఉంటారు. అతను మాత్రం నెలకు 1-2 రోజులు విజయవాడకు వచ్చి వెళుతుంటాడు. ఎవరైనా అడిగితే విదేశాల్లో జాబ్ చేస్తున్నట్టు కలరింగ్ ఇచ్చేవాడని లోకల్స్ చెప్తున్నారు. ఇక వాసు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఫ్లైట్ ఎక్కాల్సిందే. టైమ్ is money అనే టైపులో దందాలు నడుపుతున్న వాసు అస్సలు టైం వేస్ట్ చేసుకోడు. వాసుకు కోటి రూపాయల విలువ గల 4 లగ్జరీ కార్లున్నాయట. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో పదుల సంఖ్యలో విల్లాలు, ఇళ్లు, ఫ్లాట్లు కొనుగోలు చేశాడు. ముంబైలో ఓ బిల్డింగ్ అద్దెకు తీసుకుని తన బెట్టింగ్ నెట్వర్క్ను రన్ చేస్తున్నాడు. విజయవాడలో అతని మనుషులు పట్టుబడినా తన ఇన్ఫ్లుయెన్స్ వాడి బయటకు తీసుకొచ్చేసేవాడని సమాచారం. ఇక బెంగళూరు రేవ్ పార్టీలో తప్పితే ఇంతవరకు ఎక్కడా ఎప్పుడూ పోలీసులకు వాసు చిక్కలేదు. అయితే అతగాడికి పలు అనారోగ్య సమస్యలున్నాయని చెప్తున్నారు.